ఆ పరణం తల్లి చల్లగా చూడాలని మరీ మరీ కోరుతున్నాం.
వీళ్ళు ముందు వస్తారు, వాళ్ళు రాబోతే వీళ్ళు వెళ్ళిపోవాలట, ఖాళీ చేసేయాలట పుట్ట.
ఖాళీ చేపలు కూడా వస్తారు.
అని కొట్టేసుకుంటారట.
అదేంటి
స్వయం మరి కదా అందుకే
అంతే మరి, అది పెద్దది
తల్లి మరి ముందు రాసేయాలి కదా, అందరూ చేస్తే సెలవు ఎలాగ?
తమ్మిపేటలు రాబోతాడికి ఇసానపేటలు వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
నేను వెళ్ళిపోతే మళ్ళీ వస్తారా?
వాళ్ళు ఇక్కడ చూసి అందరూ పొలేమని వెళ్ళిపోతారు.
సిహెచ్ అప్పలనాయుడు గారు మట్లపూడి గ్రామ వాస్తీలు 100 రూపాయలు విరాళంగా ఫోన్ పే చేశారు.
ఇంకా ఉండరోడు.
500 గోరు.
అది వచ్చినప్పుడు
అబ్బాయి కొన్ని ఉన్నాయి.
నిన్నయే నిన్నరా.
వచ్చేది వచ్చేది. 50 రూపాయలు ఇచ్చాను తాగో.
ఇది పేరు చెప్పండి బాబు. గోపాలపట్నం గ్రామ వాసీలు, గోపాలపట్నం వాసీలు బాబు.
50 రూపాయలు ఇచ్చాను, తాగాలి మరి.
అమ్మ ఇది తీసుకోండి 110 రూపాయలు.
ఊరికే సంపాదించరా. 50 రూపాయలు అయితే సమస్య 50 రూపాయలు ఇచ్చాను.
గోపాలపట్నం వాసీలు శ్రీ పాము సూర్యం గారు అమ్మవారికి ఒక 110 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి.
మళ్ళీ తాగలేదు.
వారిని వారి కుటుంబ సభ్యుల్ని కూడా శ్రీ ప్రాణమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మరి మరి కోరుతున్నాం.
ఇంకొక అరవై వచ్చేస్తే బాగుంది. 50 రూపాయలకి
ఇదే అమ్మా, ఎవరండి? జమాదులపాలెం గ్రామవాసీలు శ్రీ కరక సోములమ్మ గారు అమ్మవారికి ఒక 100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబ సభ్యుల్ని కూడా శ్రీ పరణమ్మ తల్లి చల్లగా చూడాలి.